దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. బైబిల్లో రాసింది ఒక మాట, విశ్వాస సహితమైన ప్రార్థన ఒక రోగిని స్వస్థపరిచిదట. విశ్వాసంతో ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి యొక్క ప్రార్థనకి దేవుడు స్వస్థతను కలగ చేస్తారట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం అనేది నీ జీవితంలో ఏది జరగాలని నువ్వు ఆశిస్తున్నావో అది జరగలేదు, అయినా కానీ జరిగిందని నమ్మటమే విశ్వాసం. అన్నిటి మీద విశ్వాసం ఉంచుతాం, కానీ దేవుడి మీద విశ్వాసం ఉంచలేకపోతున్నామేమో. అందుకని విశ్వాస సహితమైన ప్రార్థన ఒక రోగిని స్వస్థపరిచింది. ఏ అనారోగ్యంతో నువ్వు బాధపడుతున్నా, ఏ వ్యాధితో బాధపడుతున్నా ఆయన ఖచ్చితంగా నిన్ను ముట్టి స్వస్థపరుస్తాడు. గాయపరచువాడైన గాయాన్ని మానుపువాడు కూడా ఆయన. ఈ ఆధ్యాత్మికమైన జీవితంలో నీవు తెలుసుకోవాల్సింది ఏంటంటే విశ్వాసం ఉండాలి నీలో. విశ్వాసమైన ప్రార్థన నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మార్చింది. విశ్వాస సహితమైన ప్రార్థన నీ జీవితంలో ఒక గొప్ప మార్పును కలుగజేసింది. నా ప్రియమైన దేవుని బిడ్డల, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. అయితే దేవుడు ఎప్పుడూ మనల్ని మన జీవితంలో ఆయన మనకి సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహిస్తాడు అని అంటే రాసింది అక్కడ వాక్యంలో, అతడు అత్యాసక్తితో ప్రార్థన చేశాడట. ఎవరైతే ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తారో, ఒకటి విశ్వాసమైన ప్రార్థన కావాలట, రెండు ఆసక్తి కలిగిన ప్రార్థన కావాలట. నువ్వు ఎంతో ఆసక్తిగా ఉన్నా కానీ మనుషులు నిన్ను ఆసక్తిలో నుంచి తప్పిస్తున్నారేమో. నువ్వు చేసే ప్రార్థన ఏం ప్రయోజనం ఉందిలే, నువ్వు చేసే భక్తి ఎవరు ప్రయోజనం ఉందిలే అని హేళన చేస్తున్నారేమో. నీ విశ్వాసాన్ని ఎప్పటికీ సమస్యలు కుమారు. ఆసక్తితో నిన్ను నువ్వు ముందుకు అడుగులు వేయి. నవ్వినోళ్ళంతా నీ ముందు తలలు వంచే రోజు ఒక రోజు రాబోతుంది. నీ కుటుంబంలో ఏ శోధనున్నా తొలగిపోయే రోజు రాబోతుంది. అందుకని పరిశుద్ధ ఆత్మ దేవుడు చెబుతున్నాడు, ఎప్పుడు ఒక వ్యాధిగ్రస్తుడు స్వస్థత పొందుకుంటాడంటే విశ్వాస సహితమైన ప్రార్థన చేసినప్పుడు. నువ్వు విశ్వాస సహితమైన ప్రార్థన చేసి ఆసక్తితో నువ్వు ప్రార్థన చేస్తే నీ కుటుంబంలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. ఎటువంటి వ్యాధులైన నిర్మూలన చేయటకు శక్తి కలిగిన దేవుడు, ఆయన పేరు నజరేయుడైన యేసు. ఈ ఉదయకాలమున నేను వాక్యం ముగిస్తూ చెప్తాను.